రంగయ్య, రుద్రమ్మ అనే దంపతులు ఉండేవారు. రుద్రమ్మ రంగయ్య దగ్గరికి వచ్చి, ఏమయ్యో, పని చేసేది లేదు, ఏమీ లేదు. కనీసం అడవికి పోయి ఇస్తరాకులైనా తీసుకొని రాపో. భార్య పోరు తట్టుకోలేక అడవికి వెళ్తాడు రంగయ్య. కాని రంగయ్య పిరికివాడు అవ్వడంతో అడవిలో బిక్కుబిక్కుమంటూ అడుగులు వేస్తూ ఉంటాడు. అంతలో కొందరు సైనికులు ఒక గజదొంగని తరుముకుంటూ వస్తారు. సైనికులు అలా పరుగెత్తుకు రావడం చూసిన రంగయ్య భయంతో అడవిలో అడ్డదిడ్డంగా పరుగెడుతూ ఉండగా గజదొంగ రంగయ్య కాళ్లకి తట్టుకుని కొండమీద నుండి పడిపోతాడు. వెంటనే సైనికులు గజదొంగని పట్టుకుపోతారు. తరువాత రాజుగారు రంగయ్యని పిలిపించి రంగయ్య ధైర్యానికి మెచ్చి ఉద్యోగం ఇప్పిస్తారు. కొద్ది రోజుల తర్వాత రాజు రంగయ్యని తనకు ఉన్న గొర్రెల మందకి రాత్రి సమయంలో కాపలా ఉండమని పంపిస్తాడు. రాజు చెప్పినట్టుగానే రంగయ్య గొర్రెల మంద దగ్గరికి వెళ్తాడు.
దెయ్యాలు తిరిగే రాత్రిలో గొర్రెలను కాయడమేంటి? రాజు పిచ్చి కాకపోతే. అసలే ఈ మధ్య పులి తిరుగుతుందని తెలిసింది. ఏదైతే అదైంది. ఒక మందపాటి గొర్రెని తీసుకుని ఇంటికి పోతా
అని మందపాటి గొర్రెను వెతుకుతూ ఉంటాడు.
రాజు తాటిని తన్నేవాడైతే వాడి తల తన్నేవాడిని నేను. పులి లేదు, గిలి లేదు
అని చీకట్లో లేని ధైర్యం తెచ్చుకోవడానికి నోటికి వచ్చిందల్లా మాట్లాడుతూ ఉంటాడు. అప్పటికి గొర్రెలను తినడానికి వచ్చిన పులి మందలోనే ఉండడంతో రాజు మాటలు విని గిలి అంటే తనకన్నా పెద్ద జంతువేమో అనుకుని కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోతుంది. తరువాత రంగయ్య పులిని తడిమి చూసి చీకటిగా ఉండేసరికి అదే బాగా బలిసిన గొర్రె అనుకుని భుజాన వేసుకుని వెళ్తూ ఉంటాడు. పులి కూడా తనని గిలినే ఎత్తుకుంది అనుకుని నోరు మెదపకుండా కళ్ళు తెరవకుండా ఉండిపోతుంది. కొంతసేపటికి ఇంటికి వెళ్లిన రంగయ్య ఒక గుంజకు పులిని కట్టేసి తన భార్యను పిలుస్తూ ఉంటాడు.
రుద్రమా, బాగా బలిసిన గొర్రెని పట్టుకొచ్చాను. రేపు ఉదయాన్నే దీన్ని బేరానికి పెట్టు. ఒక లాంతరు పట్టుకునిరా, ఎంత లావు గొర్రెనో చూద్దాం
అని అనగానే రుద్రమ్మ లాంతరు పట్టుకుని వస్తుంది. ఆ లాంతరు వెలుగులో పులిని చూసిన రంగయ్య, రుద్రమ్మ చాలా భయపడి ఇంట్లోకి పరుగు తీస్తారు. పులి కూడా వాళ్ళని చూసి గట్టిగట్టిగా అరుస్తూ ఉండడంతో అటువైపుగా వస్తున్న సైనికులు పులి అరుపులు విని అక్కడికి వస్తారు. రంగయ్య పులిని పట్టుకున్న విషయం రాజుగారికి తెలియడంతో రాజు ఎంతగానో మెచ్చుకుని రంగయ్యకి ఇంకొక పని అప్పగిస్తాడు. ఆ పని ఏంటంటే రత్నాపురం గ్రామంలో కొబ్బరి తోటలని నాశనం చేస్తున్న ఎలుగుబంటిని పట్టుకోవడం. రంగయ్య తన పిరికితనాన్ని బయటపెట్టకుండా ధైర్యవంతునిలాగా కొబ్బరి తోటల దగ్గరికి వెళ్తాడు. చేతిలో ఒక శూలం, ఒక దీపం పట్టుకుని వెళ్తాడు. అప్పుడదే రంగయ్య చేతిలో ఉన్న దీపం ఆరిపోవడంతో భయం భయంగా శూలం నేలపై గుచ్చి దీపం వెలిగించే ప్రయత్నం చేస్తాడు. రంగయ్య పక్కనే ఉన్న చెట్టుమీద అప్పటికే కూర్చొని కొబ్బరికాయలను తింటున్న ఎలుగుబంటి ఒక్కసారిగా మంటని చూడగానే కంగారుపడి కిందకు దూకేస్తుంది. అలా దూకగా అక్కడ కుచ్చి ఉన్న శూలం మీద పడి చనిపోతుంది. ఎలుగుబంటి తనమీద దాడి చేస్తుందేమో అని అనుకున్న రంగయ్య కూడా కళ్ళు తిరిగి పడిపోతాడు. రంగయ్య అరుపులు విన్న కొందరు సైనికులు అక్కడికి వస్తారు. రంగయ్య ఎలుగుబంటితో పోరాడి పడిపోయాడు అనుకుని రంగయ్యని రాజు దగ్గరికి తీసుకుని వెళ్తారు. రంగయ్య చాలా ధైర్యవంతుడని తలచిన రాజు రంగయ్యని తన అంగరక్షకునిగా నియమించాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు చంద్రగిరి పక్క రాజ్యమైన సూర్యగిరి రాజు చంద్రగిరి మీద దండెత్తడానికి సిద్ధమయ్యి ప్రకటిస్తాడు. రాజుగారు యుద్ధానికి సిద్ధపడి సైన్యాన్ని సిద్ధం చెయ్యమని రంగయ్యకి చెప్తారు. రంగయ్యకి ఏం చెయ్యాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు.
నన్ను ఒక ముసలి గుర్రానికి కట్టేయమని చెప్తాను. అప్పుడు అది ముసలి గుర్రం అవడం మూలంగా పరుగెత్తలేక వెనుకనే ఉండిపోతుంది. అప్పుడు నేను సురక్షితంగా ఉండొచ్చు
అని అనుకుని అదే మాట రాజుగారికి చెప్తాడు. రంగయ్య తలచినట్టుగానే రాజుగారు రంగయ్యని ఒక ముసలి గుర్రానికి కట్టేస్తాడు. ముసలిగుర్రం ఇంతకు పూర్వం ఎన్నో యుద్ధాలు చేసిన అనుభవం ఉండడంతో సరాసరి యుద్ధం చేసే వైపుకే పరిగెడుతూ ఉంటుంది. అప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాని రంగయ్య గుర్రాన్ని విడిపించుకోవడం కోసం రెండు తాటి చెట్ల మధ్య నుంచి గుర్రాన్ని పోనిచ్చి రెండు తాటి చెట్లని గట్టిగా పట్టుకుంటాడు. దాంతో గుర్రం వేగానికి రెండు తాటి చెట్లు రంగయ్య చేతిలోకి వచ్చేస్తాయి. అది చూసిన పక్క రాజ్యం సైనికులు ఇంతటి వీరునితో మేము యుద్ధం చెయ్యలేమని భయపడి వాళ్ల రాజ్యానికి పరుగులు తీస్తారు. రాజుగారు రంగయ్య తన ధైర్య సాహసాలతో పక్క సైనికుల్ని తరిమి కొట్టాడని రాజు ఎంతో